కానీ మా మినిస్టర్ ఏం చేసినాడు? ఆయన విజయవాడ పోయి మీరు చూసినావా? చేసినావంటే మేము చూస్తాం, మేము కూడా వస్తామా ఏమన్నా? ఇదే పద్ధతే. మీరు ప్రభుత్వం ఉంది, ప్రజలకు ఏం చేయాలా, ప్రజలకు ఏం కావాలని ఆలోచించండి, తప్పు కాదు. ప్రజలకు చేయండి, న్యాయం చేయండి. ఏ పథకాలు అయితే అమలు చేస్తున్నారో ఆ పథకాలు అమలు చేయించండి. ఒక పేద మహిళకు 1500 ఇచ్చాను, ఇవ్వండి, తప్పేం కాదు. మేము ఇచ్చినాం, ఆశ ఇచ్చినాం. ఒక రైతుకు ఇన్సూరెన్స్ కట్టినాం, రైతుకు తెలియకుండా క్రాప్ లోన్ తీసుకుంటే ఇన్సూరెన్స్ కట్టినాం, 0 వడ్డీ ఇచ్చినాం. ఇలాంటి మంచి ప్రజలకు చేయాలా, అధిష్టానానికి చెప్పాలా. అదే కాకుండా ఊకే వ్యక్తిగతంగా విమర్శించుకొని వ్యక్తిగతంగా మాట్లాడుకునేది తప్పు కాదు. మీరు కొట్లాడుకునేది వాస్తవమే కాదు చెప్పండి. ఫస్ట్ స్కూళ్ళు, విద్య నేను తెరిపించండి, చేయాలా. చేయకుండా ఏదేదో మాట్లాడుకొని రాజకీయ బలాల కోసము ఏదేదో మాట్లాడుకునే తప్పు కాదు. కాబట్టి జనాలకు ఏం చేయాలని నాయకులు చిత్తశుద్ధితో మాట్లాడుకొని చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.